ఓకే ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయిపోయి వచ్చినాక అసలు ఎట్లా పడుకున్నామో తెలీదు.
ఎస్, నేను రెడీ అయిపోయాను ఆల్మోస్ట్.
హాసిని లేచి రెడీ అయిపోయింది. హలో, నేను స్నానం చేసుకుని పడుకున్నా. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము రెడీ అయినాక చూపిస్తా. బాయ్.
అభయ ఆంజనేయ స్వామి టెంపుల్కి తీసుకెళ్ళడానికి నవీన్ ప్లాన్ చేసేస్తాడు. సో అందుకోసమే రెడీ అయిపోయాను నేనైతే. స్పోర్ట్స్ షర్ట్ మీద లుంగి వేసుకున్నా ఈ వీరుడిని చూడండి. Happy friendship day Naveen.
Thank you.
వీళ్ళందరూ వెళ్ళిపోయారు అండ్ నరేష్ ఇక్కడనే ఉన్నాడు. వాళ్ళందరినీ కింద కలుద్దాం. ఓకే, బయలుదేరిపోయాము.
Temple ఏం చూపించారు మొత్తం ఎట్లా తిరిగినా అనుకున్నా ఇప్పుడు.
అభయ ఆంజనేయ స్వామి అంతేనా? చందు కూడా వస్తున్నాడు మాతో. హాయ్ చందు.
చారి.
అండ్ ఎస్, వీళ్ళు కూడా రెడీ అయిపోయారు.
దేవుడు టిష్యూలు కూడా తీసుకో.
నవీన్ అయితే ఇందాకే చూసారు. ఏంటి సుశ్రుత అది?
ఇది టెంపుల్ నుంచి పొంగల్ వచ్చింది పాప. ఒక నిమిషం నరేష్, ఇటు వచ్చి పెట్టుకో.
వావ్, స్మెల్ అద్రిపోతుంది ఫ్రెండ్స్. నాకు అర్జెంట్ గా తినాలని ఉంది, ఆగండి.
ఓకే, క్లోజ్ చేసుకో.
ఏంటి పులిహోర కూడా ఉన్నట్టుంది.
కాదు, పొంగల్.
పులిహోర కాదు, పొంగల్.
పొంగల్. అన్నమయ్య సినిమాలో ప్రసాదం ఇస్తూ ఉంటారు Venkateswara Swamy. అప్పుడు ఒక్కొక్క ప్రసాదం గురించి చెప్తున్నప్పుడు అమ్మవార్లు చెప్తూ ఉంటారు కదా, అందులో వేడి వేడి పొంగల్ అంటే అమ్మో మిరియాలు ఘాటు అంటారు, అదే ఇది.
పోనీ నరేష్.
ఎస్, పొంగల్ పొంగల్ పొంగలో పొంగల్ పొంగలో పొంగల్. నాకు ఒక
ఆంజనేయ స్వామికి ఆరెంజ్ కలర్ టీ షర్ట్ వేసుకున్న సుశ్రుత్.
వావ్. అండ్ ఇక్కడ వర్షం.
అండ్ ఇక్కడ వర్షం పడుతూ ఉంది.
స్టార్ట్ అయ్యింది.
సింక్రా మన ఇద్దరు. Happy friendship day
Happy friendship day రా చారి. సారీ బట్టు, సారీ బట్టు.
చారి.
సాంప్రదాయిని సుప్పిని.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకెక్కడికో వెళ్తున్నాం అక్కడి నుంచి
అక్కడి నుంచి వరాహస్వామి టెంపుల్ వాహనం వస్తుంది డైలీ.
వరాహస్వామి, దాని తర్వాత వాహనం వస్తుంది.
ఆ వాహనం
వాహనం వర్షం పడినా వస్తుందా?
ఈ వాటర్ ఫాల్స్ అది.
వాహనం వర్షం పడినా వస్తుంది. వాహనం చూడబోతున్నాం. వీలైనన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. Bye friends. Pongal A Babu, how is it? వచ్చేసాం. This is very powerful అంట. Let's go. Shri Abhayanjaneya Swamy టెంపుల్కి రావడం జరిగింది. క్లోజ్ అయిపోయింది, అయినప్పటికీ కూడా దర్శనం వీళ్ళు ఇక్కడ దగ్గరుండి బాగా చేయించారు. అండ్ ఎస్, స్వయంభూ వెలిసిన దేవుడు హనుమంతుడు మీకు తెలుసు. చాలా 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 బాగుంది. And this is the deep forest of Tirumala. 5 o'clock తర్వాత క్లోజ్ అయిపోతుంది రోడ్డు.
ఈ రోడ్డు రాని
ఇప్పుడు కూడా మేము గెట్ అవుట్ అయిపోవాలి వీలైనంత తొందరగా. అండ్ ఇక్కడ ఈ టెంపుల్ స్పెషాలిటీ పైన ఒక ఉడుతుంటుంది, బట్ చాలా మంది జనాలు ఉన్నప్పుడే వస్తుంది అది, అంతేనా? అండ్ మెయిన్ విషయం ఇక్కడ చూసారా, నామం.
సో తిరుమల ఇక్కడ ఈ కొండ పైన ఆంజనేయ స్వామి ఉన్నా కానీ పక్కన ఈ నామం ఉంది, మీరు చూసారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ Venkateswara Swamy ఖచ్చితంగా ఉంటాడు. ఎప్పుడు ఆంజనేయుడు పక్కన ఉన్నాడు. ఇది విశేషం. ఎంత బాగుంది కదా. చలో వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇప్పుడు మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే వరాహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం. Let's go. కాంప్లెక్స్కి వెళ్ళి షాపింగ్ చేద్దాం. వరాహస్వామి టెంపుల్కి వచ్చేసాము. జనాలు ఎక్కువ ఉన్నారు, మాస్క్ లేదని చెప్పి వీళ్ళు వేసుకోమన్నారు. నాకేమో అసలు వేసుకోవాలని లేదు, బట్ let's go. వెళ్తున్నా. పొద్దున మహాలక్ష్మి అండ్ పద్మావతిని కలిసాము. రథం రావట్లేదు ఈరోజు, ఎందుకనంటే వర్షం పడుతుంది కాబట్టి. కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళి సేవ చేసేసి వస్తున్నాయి, డ్యూటీ చేసుకొని వస్తున్నాయి. నా క్యూటీ పైస్ ఫుల్ క్యూట్గా రెడీ అయ్యి దానికి వర్షం పడద్దు అని చెప్పి. మహాలక్ష్మి హాయ్, పొద్దున కలిసే గుర్తున్నానా? ఆశీర్వాదం. Thank you. Padmavati, Mahalakshmi.
ప్రధాన అర్చకులతో ఆశీర్వచనం జరిగి ఇక్కడే మాడవీధులు అని అంటారు కదా, మాడవీధులు ఒక రౌండ్ వేద్దాము అని అన్నట్టు చూస్తున్నాము. బట్ రథం రావాల్సింది రాలేదు కాబట్టి జనాలందరూ ఇక్కడే ఉన్నారు. కొంచెం సేపు ఫ్రీ అయితే అప్పుడు తీసుకెళ్తాను అని నవీన్ చెప్పారు. ఈ టైంలో ఈ గ్యాప్ లో ఫస్ట్ టైం అనుకుంటాను ఇట్లా ఒక దగ్గర అంటే టెంపుల్ బయట కూర్చోవాలి అని అంటారు కదా, ఇక్కడ ఇట్లా బ్రహ్మోత్సవాలు ఇక్కడే జరుగుతాయి.
బ్రహ్మోత్సవాలు మొత్తం ఉత్సవాలన్నీ ఇక్కడ ఈ మాడవీధిలోనే జరుగుతాయి.
స్వామివారు ఈ రోడ్స్ మీదనే వెళ్తుంటారు, వాహనాలు అయినవి ఇక్కడ నుంచే వెళ్తుంటాయి కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్,
ఎంత ప్రశాంతంగా ఉంది అంటే హాయిగా అనిపిస్తుంది, చాలా పాజిటివిటీ ఉంది. అండ్ మంచి చందు కాదు చైతు నీ పేరు కూడా మర్చిపోయాను.
అవునా చందు?
చారి.
బట్ ఒక్క విషయం అడుగుతున్నాను, because Naveen ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి నవీన్ రివ్యూ కాదు, మీ ముగ్గురిని అడుగుతున్నా. సోఫార్ ఇంకా రేపు దర్శనం మనది. So far one by one Hasini ఎట్లా అనిపించింది?
చాలా బాగా జరిగింది.
Same year, same year.
Varahaswamy దర్శనం కానివ్వండి, అప్పము అలాగే వడ ప్రసాదం
మంచిగా ఉంది నిజంగా.
ఏంటి తినేస్తున్నావు నువ్వు అప్పటి నుంచి?
దొరకడం కానీ, ఇది కళ్యాణం అప్పుడే ఇస్తారు, అందరికీ దొరకదు ఇది.
నాకు ఇవ్వు దాన్ని. మనం అరిసెలు అని అంటాం కానీ వీళ్ళు అప్పం అని అంటారు.
అప్పం
అద్రిపోయింది ఫ్రెండ్స్ ఇది.
కళ్యాణం చేసిన అర్చకులు ప్రసాదం ఇచ్చారు, అక్షింతలు ఇచ్చారు, కళ్యాణం అక్షింతలు, పసుపు ఇచ్చారు అండ్ ఈ తాడు కట్టారు.
ఈ తాడు
Thank you very much for all these memories.
And పసుపు
ఇది ఈ పసుపు వచ్చేసి స్వామివారి
స్వామివారికి రాసింది, స్వామివారికి పొద్దున్నే
పొద్దున్నే ఈరోజు
ఈరోజు
ఈ రోజు
చేతు అన్నకు తొందరగా పెళ్ళవ్వాలని పూజారి ఆశీర్వదించి.
చేతుకి తొందరగా పెళ్ళవ్వాలని పూజారి
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
ఈ సంవత్సరమే అయిపోద్ది అని అన్నాడు.
ఆశీర్వదించారు. Sreemukhi కి నెక్స్ట్ మంత్ అయిపోద్ది అన్నారు.
నవీన్కి కూడా కట్టిండ్రు. నవీన్ ఇంకొక పెళ్ళ.
మళ్ళీ మా పెళ్ళంతో పెళ్లి కావాలని కట్టారు.
సెకండ్ పెళ్ళి.
ఇదంతా పెళ్లి అవడానికి కాదు, మంచిది.
ఒక మంచిది అంతే.
కళ్యాణం చేసినటువంటి తాడులు అవి కట్టుకోవాలని చెప్పేసి కట్టారు.
ఓకే చందు
చందు
చందు అన్న, చందు.
చందు చందు. సుశ్రుత్ని ఒక క్వశ్చన్ అడగాలి బాబు. ఒకవేళ మనం చందుతోటి డిన్నర్కి వెళ్తే దాన్ని ఏమంటారు?
తెలియదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఒకవేళ మనం చందుతో డిన్నర్కి వెళ్తే దాన్ని ఏమంటారు? చందుతో మనం డిన్నర్కి వెళ్తే చందుతో విందు అవుతుంది.
విందులో చందు, విందులో చందు.
భోజనం
ఎవరికి నవ్వు రాలేదు గాయ్స్.
క్వశ్చన్ రాంగ్ అడిగింది అక్కడ. చందుతో డిన్నర్కి వెళ్తే చందుతో డిన్నర్కి వెళ్తే అంటారు.
ఏరా చందు,
కాదు, నువ్వు ఇంత ఇన్వాల్వ్ అయిపోతున్నావు ఎందుకు?
ఏరా బిందు,
నువ్వు కన్ఫర్మ్ అయిపోయినావు చందు అని?
నేను చందు అయితే ఇప్పుడు బిందు, ఇప్పటి నుంచి బిందు అని పిలుస్తా.
నాకు ప్రతిసారి ఏదైనా వ్లాగ్స్ చేస్తున్నప్పుడు ఏదైనా ట్రాక్ దొరికితే బాగుండు, ఇట్లా సుశ్రుత్కి సాంప్రదాయని సుప్పిని అని అన్నట్టు. ఏ ఏ సందర్భంలో ఆ రెస్టారెంట్ లో ఈయన చందు అని
మరి ఆ రెస్టారెంట్ అతనే మీరు మేకప్ లేకుండా గుర్తుపట్టలేదు.
మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయాను. నేను నా లైఫ్లో ఇప్పటివరకు వరాహస్వామి దగ్గరికి వెళ్ళలేదు. వరాహస్వామి దగ్గరే మాకు ఇది
ఇంకా తాడు.
తాడు అక్కడనే ఇచ్చారు. మనం ఏ కోరికలు అయితే వెంకటేశ్వర స్వామికి చెప్పాలని అనుకున్నామో వరాహ స్వామికి చెప్పాలని ఆల్రెడీ ఈయనకి చెప్పేసాము. రేపు పొద్దున ఆయనకు కూడా డైరెక్ట్ గా చెప్తాం. మేము లాస్ట్ టైం గురువారం వెళ్ళినప్పుడు నిజ స్వరూపం కదా, రేపు అన్ని నగలు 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 ఉంటాయి.
ఓ చాలా ఎక్సైటెడ్ గా ఉంది రేపటి కోసం. కానీ ఏ మాటకి ఆ మాట, మేము బ్రేక్ఫాస్ట్కి వెళ్ళినప్పుడు మేకప్ లేకుండా మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాం మేడం అని అన్నారు. అది మాత్రం గుర్తు చేస్తున్నాను నేను. సర్లే. చిరాగ్ బాయ్స్ కిలాడి గర్ల్స్ చూడట్లేదు మీరు.
వాడు చూడు చూడట్లేదు అని అంటే చూడట్లేదు అని చెప్పానంటే చూస్తున్నాం, 9 గంటలకు వస్తుంది అని.
హైఫై
ఈయన పేరేంటి? చందు. చందు.
బిందు బిందు
అరే అయిపోయిరా, ఇది యూట్యూబ్ లో వస్తే చూసుకో. ఈయన పేరేంటి?
చైతు
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పు, గట్టి చెప్పు.
చైతు
ఈయన పేరేంటి?
చందు.
చందు. చందు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఆ ఒక్క మాటతో ఆయన కుర్తాకి జేబులు లేకపోయినా
ఆ ఒక్క మాటతో కండువాలు తీసుకొని వెళ్ళిపోతున్నా.
కండువా పట్టుకొని ఓ వెళ్ళిపోతున్నారు. జనాలు తగ్గట్లేదు, మేము కూడా చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. సో అందరం కలిసి ఒక రౌండ్ అయిపోతున్నాము.
రైనింగ్
వర్షం స్టార్ట్ అయింది, చూద్దాము ఏదైతే అది అయింది. దేవుడు ఏం నిర్ణయిస్తే, స్వామి ఏం చేయిస్తే అది చేద్దాం. Chandu, are you okay?
Chandu కాదు చైతు, అది చక్రము మన గర్భగుడి దగ్గర అది శంకు చక్రాలు, చక్రం వెళ్ళి దండం పెట్టుకో. గైస్, మీ అందరి కోసం మాడవీధిలో నడుచుకుంటూ వెళ్తుండగా గోపురం కనిపిస్తుంది, దర్శించుకోండి, దండం పెట్టుకోండి.
నా జీవితంలో మొట్టమొదటిసారి ఇది ఇలా నామం పెట్టించుకునే అవకాశం కలుగుతుంది. రేపు నా దర్శనం. బట్ మీ పేరేంటమ్మా?
కళావతి.
ఏంటి?
కళావతి
మా అమ్మ పేరు. ఓ అమ్మ, నీ చేతుల మీదే రాసి పెట్టుంది నాకు.
కళావతి మా అమ్మ పేరు. మంచి పెట్టు.
మామ వరకు ఖచ్చితంగా మంచిగా వస్తుంది.
Thank you Kalavathi. Sushruth నా తమ్ముడు. మా అమ్మ పేరు కళావతి, అందుకే నేను మా తమ్ముడికి కూడా పెట్టాలని పిలిపించా.
CHRI, he's Chari. He's gonna set a brand new story.
Very good, very good. ఇంకో
Chari. Thank you Kalavathi గారు.
ఓకే అండి, thank you Kalavathi. Yes, I'm very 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 lucky అని భావిస్తున్నాను నేను. ఎందుకనంటే ఈరోజు ఏమో తిరుపతికి వచ్చిన ప్రతిసారి నాకేదో బెస్ట్ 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 ఎక్స్పీరియన్సెస్ అవుతుంటాయి. స్వామి వారి దగ్గర నుంచి నైవేద్యం వచ్చింది, అది నాకు పంతులు గారు ఇంత నా చేతికి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి దోశ. దోశ వచ్చింది. దాని తర్వాత ఇది మిరియాల పొంగల్. ఈరోజు వేరే పొంగల్ తిన్నాం కానీ ఇది మిరియాల పొంగల్ వచ్చింది. ఇవి రెండు రావడం జరిగింది. సో ఫస్ట్ దోశ తింటాను నేను. Thank you దేవుడా, నాకు ఇన్ని ఇస్తున్నా. వావ్, అదిరిపోయింది దోశ. Thank you Yedukondalavada Venkataramana Govinda Govinda. Dinner time meals చేస్తున్నాం, సేమ్ హోటల్. బాగుందా?
అమేజింగ్.
నేనైతే కుంభాలు కుంభాలు లాగేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. నా రెండు ప్లేట్లు పెట్టుకొని తింటున్నాను, ఒకటి అటు ఒకటి ఇటు. అది సంగతి. మరొక్కసారి దేవరాగం ఫైన్ రెస్టారెంట్లో డిన్నర్ ఫినిష్ చేసుకొని మార్నింగ్ 10 o'clockకి దర్శనం కాబట్టి వెళ్ళిపోతున్నాం. ఇంకా నేను సుశ్రుత్ ఇంకో దగ్గరకు వచ్చాం. ఎక్కడికి సుశ్రుత్? Thank you Naveen. Horlicks తాగడానికి మా తమ్ముడు వచ్చాడు. నిన్న మేము ఒక దగ్గర నుంచి దోశ అండ్ ఫ్రైడ్ రైస్ తిన్నాము మెట్లు ఎక్కేసి వచ్చిన తర్వాత. అది ఇక్కడ నుంచే నవీన్ తెచ్చాడు. ఓకే, ఫైనల్లీ డిన్నర్లు అయిపోయినాయి, కాఫీలు టీలు అయిపోయినాయి,
ఐస్ క్రీమ్ తిన్నాం,
బనానా తిన్నాం,
బనానా తిన్నాం, అన్నీ తినేసాం. ఆల్మోస్ట్ 10:20 10:30 అట్లా అవుతుంది. మార్నింగ్ 10 o'clockకి మా దర్శనం. ఇప్పటి వరకు అయితే అంతా అమేజింగ్గా సాఫీగా సాగింది. రేపు మార్నింగ్ మేము దర్శనం తర్వాత కలుస్తాం. Bye, good night.
Good night everyone. Thank you very much for watching. Please subscribe to RJ Chaitanya.
Okay చెయ్యి.
Haha Hasini.
Please subscribe to Haha Hasini. Good night. July చేస్తుంది. కిక్కే వేరప్ప. అది దా సార్, అదిగో సార్, అదిగో సార్, తగ్గేదలే పుష్ప. ఇంకొన్ని గంటల్లో దర్శనం అని అన్నప్పుడు పడుకునే ముందు టీవీలో జులై వస్తుంది నాకు గుర్తు చేయడానికి that it's my career's first film. So happy and proud. Yedukondalavada Venkataramana Govinda Govinda. Good night ఉంటుంది.
గుడ్ నైట్ అక్కలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎస్, దర్శనానికి వెళ్ళిపోతున్నాము ఇంకొన్ని సెకండ్స్లో. మా వాళ్ళందరూ నన్ను కారులో కూర్చోబెట్టి కింద వెయిట్ చేస్తున్నారు, బయట బొట్లు పెట్టించుకుంటున్నారు. సో ఎప్పుడెప్పుడో ఆ ఏడుకొండల వారిని చూడాలని కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా బాగుండాలి. నా మీద చూపిస్తున్న ప్రేమ అండ్ అభిమానం అసలు I can't thank you enough. మీ అందరినీ, మీ వల్లే నేను ఈ పొజిషన్లో ఉన్నాను. మరొకసారి మీ అందరికీ thanks చెప్పుకుంటూ దర్శనం అయ్యాక కలుస్తాను.
आली पिया बिन सखिएरी आली पिया बिन कलन परत मोहे, कलन परत मोहे।
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అద్భుతమైన దర్శనం జరిగి బయలుదేరిపోయాము.
Thank you so much for the amazing darshan, Naveen bro, Sreemukhi.
Naveen thank you. ఎలా జరిగింది నవీన్ దర్శనం?
చాలా బాగా జరిగింది పాప. నీకు నచ్చినందుకు
సూపర్.
ఎంతసేపు దర్శించుకున్నాను తెలుసా?
చాలా బాగా జరిగింది అక్క.
సుశ్రుత్ ఓకే. హాసైని,
నేను చూస్తూ ఏడ్ చేసిన చాలా సేపు నుంచి ఉండే. Thank you so much అక్కలు.
చైతన్య,
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ 1 ఇయర్లో 2 టైమ్స్ వచ్చిన, ఇప్పుడు థర్డ్ టైం.
ఈ 2 yearsలో వచ్చిన దర్శనం కన్నా ఈసారి దర్శనం చాలా చాలా బాగుంది. And I'm hope that overall experience అయితే మెట్లెక్కి వచ్చి ఇంత దర్శించుకొని ఇంత blessings, wow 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 wow, thank you
ఇంకేం చెప్పాలి, ఇంకేం చెప్పలేము. ఎనీవేస్ మరొకసారి గోవిందా గోవిందా, అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నవీన్ వెళ్ళిపోదామా?
పాప డైరెక్ట్ రన్నింగ్ ఫ్లైట్ ఎక్కాల్సిందే మనం.
ఫ్లైట్ కి తాడు కట్టి ఆపినా అంట. నరేష్ బాగా జరిగింది దర్శనం. నరేష్ మమ్మల్ని ట్రిప్ అంతా అద్భుతంగా చూసుకొని మమ్మల్ని కార్లో అద్భుతంగా తిప్పి నందుకు thank you so much. Thank you Naresh.
Thanks.
బయలుదేరిపోతున్నాం airport కి. అందరూ హాయ్ చందు.
Chandrakala.
Correct గా 1 o'clock కి ఎయిర్పోర్ట్ లో ఉండాలి. మేము ఇంకా కొండ మీద ఉన్నాం, 12 అవుతుంది. ఈ బ్లాగ్ మీరు ఎంజాయ్ చేశారని కోరుకుంటూ, బేసిక్ గా ఈ పిక్చర్స్ కానీ వ్లాగ్స్ కానీ ఎందుకు చేస్తాము అనేసి అంటే, యాజ్ యూజువల్ మీ అందరికీ తెలుసు, ఒక మెమరీ ఉండాలి, ఒక గుర్తుండాలి, ఇలా ఉండేనా, ఇలా చేసామా, ఇలా వెళ్ళామా అని. బట్ ఈసారి కొండ మీద నేను ఒక 1 హోల్ డే ఉన్నాను, అంతా తిరిగాను, super duper happy.
A few minutes later.
మనుషులు రకరకాలు ఎందుకు పుడతారో అర్థం కాదు. వీళ్ళతో పాటు ఈ ముగ్గురితో పాటు నేను కూడా నడిచాను. కానీ ముగ్గురులో ఎవరికైనా ఒక్కొక్కరికైనా Sreemukhi నువ్వు కూర్చుంటావా అని అడిగే అంత ఆఫర్ సెన్స్ కూడా ఇవ్వలేడు చూడు దేవుడా.
Hello Sreemukhi already మొత్తం
ఏంటి నువ్వేంటి ఊగిపోతున్నావు, నువ్వేంటి షేకింగ్ డాన్స్ చేస్తున్నావేంటో, ఏమైంది బాబు? ఫస్ట్ మా తమ్ముడు హాసిని అయితే ఎక్కిన వెంటనే బాగుందా? పాపం వాళ్ళన్న గాల్లో ఉన్నారా, నువ్వు లోపల ఉన్నావేంట్రా? నవీన్ ఇది బరువు వల్ల కిందికి వెళ్ళిపోయాడు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
వేడి వేడి మ్యాగీ తింటున్న నవీన్, కర్డ్ రైస్ ఉంది పక్కన,
మొత్తం ప్లేట్ ఖతం చేసిండ్రు.
ఇంకా ఒకటి చెప్పిన ముసలి.
ఏం తింటున్నావు అక్క?
Veg biryani.
Veg biryani with raita, curd and curry, అన్న మ్యాగీ. నేను ఒక్కనే ఏం తినట్లా. అయిపోయింది కదా, ఇంకా తిరుపతి నుంచి వచ్చేసినాం, మన డైట్లోకి మనం వెళ్ళిపోవాలి, బ్యాక్ టు డైట్.
ఒక 2 minutes అన్న చూడండి ఎంత తింటాడు.
మరి ఒక 2 minutes తర్వాత వీళ్ళందరికీ ఏమేమి వస్తాయో చూపిస్తాను ఫ్రెండ్స్.
A few minutes later.
అరే మళ్ళీ రీఫిల్ అయిందా? అది కాకుండా ఇక్కడ కవర్ ఒకటి దాంట్లో మళ్ళీ.
హైదరాబాద్కి వచ్చేసాం. చందు, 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 చైతన్య,
Hi.
Sushruth, ఒకసారి నువ్వు కూడా తిరుగు బా. Naveen,
Back to routine life.
Lifes, shoots, what not. ఇంతటితో తిరుపతి వ్లాగ్ని మేమంతా ఎండ్ చేయబోతున్నాం. దీని తర్వాత మీరు ఏం చూస్తారు? ఇంకా ఇంటికి వెళ్ళేది అది ఇది.
But yeah, before ending the vlog, thank you very much for this wonderful opportunity. Thank you very much for this wonderful birthday gift this year. It will be a memorable birthday gift ever, Sreemukhi. Thank you very much.
Yes, Thank you హాసినీలు.
Thank you అక్కలు.
Yes Naveen, tata bye bye చెప్పేసి ఇంకా.
A టాటా bye bye, see you, మళ్ళీ వద్దాం.
I love you.
పునర్దర్శన ప్రాప్తి.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. Bye friends, do like, share and subscribe. Also subscribe to
Hasini.
RJ Chaitu.
and Sampradayini Sushruth. బాబు నువ్వు కూడా స్టార్ట్ చేసేయచ్చు కదా సాంప్రదాయని సుప్పిని.
వద్దు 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 వద్దు, ప్లీజ్.